Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను dhodakayafry అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే ఈరోజు టాపిక్ అయితే dhodakayafry గురించి అయితే చెప్పనండి. ఈరోజు మంచి టాపిక్ గురించి అయితే చెప్తాను, మంచి స్టోరీ అయితే చెప్తానండి. dhodakayafry అయితే మన ఛానల్లో చాలా టైమ్స్ అయితే పెట్టాను, కావాల్సిన వాళ్ళైతే వెళ్ళి చూడండి. పక్కనైతే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఎందుకంటే ఇంట్లో అయితే వర్క్ అయితే జరుగుతుంది. పైన మేమున్న దాంట్లో అయితే కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. కింద రెంట్కి ఇచ్చే హౌస్లో అయితే కబోర్డ్స్ అయితే లేవు. ఇప్పుడైతే కబోర్డ్స్ అయితే పెట్టిస్తున్నాము. అక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది, అందుకనే కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంది. ఈరోజు నేను చెప్పే స్టోరీ అయితే ఈ జనరేషన్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. దాన్ని స్టోరీ విన్న తర్వాత ఎవరు కూడా నెగిటివ్ కామెంట్ అయితే పెట్టొద్దండి. నేను ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పలేదు, నేను జస్ట్ నాకు తెలిసినదే మీకైతే స్టోరీగా అయితే చెప్తున్నాను. ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. ఎవరు కూడా నెగిటివ్గా అయితే స్ప్రెడ్ చేయొద్దు. పూర్వకాలంలో ప్రజల్ని పరిపాలించేది రాజులు కదండి. రాజుల కాలం నాటి కథ అయితే చెప్తున్నాను. రాజుల కాలంలో ఒక భార్య భర్త అయితే ఉంటారండి. చాలా అన్యోన్యంగా అయితే ఉంటారు వాళ్ళు, చాలా ప్రేమగా ఉంటారు. ఆమె అయితే చాలా అందమైన స్త్రీ అండి, చాలా అందంగా ఉంటుంది, చాలా గుణవంతురాలన్నమాట. ఆ స్త్రీ అయితే చాలా అందంగా ఉంటుంది కదా, ఎవరు చూసినా కూడా ఆకర్షితమైతే అవుతూ ఉంటారండి. అంత అందంగా ఉంటుంది, అంత గుణవంతురాలు కూడా. ఆమె చాలా మంచిది. అయితే వాళ్ళ భార్యాభర్తలు మ్యారేజ్ డే అండి వాళ్ళది. అయితే మ్యారేజ్ డే అయితే మంచిగా తను మంచిగా రెడీ అయిపోయి ఇంట్లో తన హస్బెండ్కి కావాల్సిన మంచి మంచి తనకి ఇష్టమైన వంటలు, తన హస్బెండ్కి ఇష్టమైన వంటలు అయితే చేసి చక్కగా రెడీ అయ్యి అయితే తన హస్బెండ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. తన భర్త బయట నుంచి వచ్చిన తర్వాత భోజనం అయితే వడ్డించిందండి. తన భర్త అయితే భోజనం చేస్తూ ఉంటారు. అదే టైంలో రాజుగారు అయితే రాజ్య పరిపాలన అయితే చేస్తూ ఉంటారు. అదే టైంలో అక్కడ నుంచి అక్కడ అదే దారిలో అయితే రాజుగారు వెళ్తూ ఉంటారండి. వెళ్తూ ఉంటే ఆ స్త్రీని అయితే చూస్తూ చూస్తారు రాజుగారు. చూసి ఆమె అందానికైతే ఆకర్షితులైతే అవుతారు. ఆ స్త్రీ అందానికి రాజుగారు అయితే ఆకర్షితులైతే అవుతారు. ఇంకా ఆ రాజుగారు మనసులో ఒక కుళ్ళు బుద్ధి అయితే పుడుతుందండి. ఇంకా ఆమెని ఆమె అందానికి మైమర్చి ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలనేది ఒక కుళ్ళు బుద్ధి అయితే ఆయన ఆ రాజుగారులు అయితే పుడుతుంది. పూర్వకాలంలో రాజులదే హవా అండి. రాజులు ఏది చెప్తే అదే నడిచేదనమాట రాజ్యంలో. అలాగనేసి రాజుగారికి కుళ్ళు బుద్ధి పుడుతుంది కదా, ఇంకా ఆ స్త్రీ ఉన్న చోట ఆ ఇంటి దగ్గర అయితే ఆగుతారు.
ఆ స్త్రీ భర్త ఇంకా భోజనం చేసి మళ్ళీ బయటికైతే వెళ్తారు. ఇంకా బయటికి వెళ్ళిన సందర్భంలో ఇంకా రాజుగారు అయితే ఇంట్లోకైతే వస్తారు. ఇంట్లోకి వచ్చి ఆ స్త్రీకి అయితే చెప్తారు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు నా సొంతం కావాలి, నీకు ఏది కావాలంటే నా రాజ్యంలో అదైతే ఇస్తాను అనేది ఆశ అయితే చూపిస్తారు. అడిగింది రాజుగారు కదా, ఆ స్త్రీ మారు మాట్లాడకుండా ఇంకా రాజుగారికి రాజుగారితో ఇలా అంటుంది, రాజుగారు ఈరోజు మా పెళ్లి రోజు అండి, భోజనం చేద్దురు కానీ రండి అని అయితే పిలుస్తుంది. అయితే భోజనం చేసిన తర్వాత మీరు చెప్పినట్టే నేను మీ ఇంటికైతే వస్తాను అని అయితే చెప్తుందండి. ఇంకా ఆ స్త్రీ చెప్పినట్టు రాజుగారు అయితే భోజనం దగ్గర అయితే కూర్చుంటారండి. ఇంకా అక్కడే ట్విస్ట్ అయితే ఉంటుంది. రాజుగారు భోజనాన్ని కూర్చున్నారు కదా, రాజుగారికి అయితే ఎంగిలి కంచంలో అయితే భోజనం అయితే వడ్డిస్తుందండి. వడ్డించి తినమని అంటుంది. ఇంకా ఆ రాజుగారికి చాలా కోపం వస్తుంది. ఎవరో తిన్న కంచంలో నాకు భోజనం వడ్డిస్తావనేసి చాలా కోపం అయితే ఆమె మీద అయితే కోపం చూపిస్తారు. ఆమె అప్పుడు ఇలా అంటుంది. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఈ కంచం ఎంగిలి కంచం కాదండి, నా భర్త భోజనం చేసిన కంచం అండి, అందులోనే మీకైతే భోజనం అయితే వడ్డించాను, తినండి అని అయితే అంటుంది. రాజుగారు కోపంతో చాలా పైకైతే లెగుస్తారు. లేచి చాలా గట్టిగా అయితే అరుస్తారు, ఏంటి నువ్వు చేసే పని ఏంటి అని. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రాజుగారు మా నా భర్త తిన్న కంచంలో తినటానికే మీకు ఎంగిలి అనిపించింది, మరి నా భర్త నన్ను ఇన్ని రోజులు నా భర్త దగ్గర ఉన్నాను కదా, మరి నన్ను ఎలా కోరుకుంటారు మీరు అనేది అడిగిద్దండి. ఆ స్త్రీ మాట్లాడిన మాటలకైతే ఆ రాజుగారికైతే జ్ఞానోదయం అయితే అవుతుందండి. నిజమే కదా, నేను ఎంగిలి కంచంలోనూ భోజనం చేయడానికి ఇదవుతున్నాను, మరి ఎవరో దగ్గర కా ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన ఒక అమ్మాయిని నేను అందంగా ఉందని కోరుకోవడం తప్పు కదా అనేది అయితే తన మనసు మార్చుకొని అయితే రాజుగారు అయితే వెళ్ళిపోతారు. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తన భర్త తిన్న ఎంగిలి కంచంలోనే రాజుగారు అన్నం తినటానికైతే నిరాకరించారు. మరి ఆమె అందాన్ని చూసి ఆమెను కోరుకోవటానికి ఇన్ని సంవత్సరాలు తన భర్తతో ఉంది, ఆమెను కోరుకోవటం తప్పు కదా. మరి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే భార్యాభర్తలు మంచిగా ఉంటే వేరే పర్సన్ ఎంటర్ అవుతున్నారండి. అది మంచి, అది ఎంగిలి ఇస్తరాకులు భోజనం చేసినంత తప్పండి. అదొకటి గ్రహిస్తారనేది ఈ కథ ఉద్దేశము. ఈ కథ విన్నాక అందులో ఉన్న నీతిని మాత్రం గ్రహించండి. ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.